గురువు ఎలా ఉంటాడంటే వారు శిష్యుల పూర్తి జీవిత బాధ్యతని తీసుకుంటారు. ఆయన ఈ లోకంలో ఉన్నా సరే లేకపోయినా సరే. కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పాడు, అనన్యాశ్చింతయంతో మా ఏ జనః పర్యుపాసతే తేషాం నిత్యాభయుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే అనన్య భావంతో నన్ను స్మరిస్తారో, నన్ను ఆరాధిస్తూ ఉంటారో వారు నిత్యం నిరంతరం నాతో మమేకమై ఉంటారు. అటువంటి భక్తుల యోగక్షేమాలు అంటే తప్పొప్పులని, వారి జీవితాల్ని నేను సర్వదా రక్షిస్తాను. ఒక నిజమైన గురువు ధర్మం ఇదే. ఆయన తన శిష్యులకి తమ అనుచరుల సమర్థతని పెంచడంలో, వారి లోపాలని సరిదిద్దడంలో వారికి సహాయం చేయాలి.